వాడు. ఇకపోతే మనకు తెలిసిన దాని మీదే, మనం అభిప్రాయపడిన దాని మీదే వాస్తవం ఉంది అని నమ్మేది ఎలా ఉంటుందో ఇప్పుడు ఇంకొకసారి మీకు ఇక్కడే చదివి చూపిస్తాను. చాలామంది మాంసం తినడం దేవుళ్ళకి ఇష్టం లేదు, మాంసం తినడం అంటరానితనంగా ఉంటుంది, నువ్వు మాంసం తింటే ప్రసాదం తినకూడదు, ఇలాంటి రకరకాల అభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఇది వేదమైతే ప్రస్తావించలేదు అలాగా. ఏమండి, వేదం మాంసంని భుజించడాన్ని నిషేధించలేదు. మీరు చూడండి, మరలా అక్కడే చెప్తున్నాను, ఋగ్వేద సంహితలో మొదటి భాగంలోనే 3వ అష్టకం 3వ మండలం మొదటి అధ్యాయము మొదటి అనువాకము 26వ సూక్తంలో 337వ పేజీలో ఆలోచనామృతం రాస్తూ గురుపాదులు ఇలా అన్నారు. చదువుతున్నాను చూడండి, మీకు స్క్రీన్ పైన కూడా కనబడుతుంది. అయినను మాంసభక్షణము ఆనాటి ఆచారము, దానిని కాదనలేము. రాముడు మాంసమును ఆరగించినాడు. ఇప్పుడు రాముడు తప్పు చేశాడంటారా?
నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా.
మాంసం తినడం తప్పు కాదు, మాంసం తినడం తప్పు కాదు. ఎందుకంటే దేవుడు మాంసాన్ని మనందరి కోసమే సృష్టించాడు, మనందరం తినడం కోసమే. పశువులన్నీ, ఆకుకూరలన్నీ, చెట్లన్నీ, పండ్లన్నీ అన్నీ మనిషి కోసమే. అందులో నిషిద్ధమేమీ లేదు. తినకూడదు అనుకుంటే మీ ఇష్టం, తినాలి అనుకుంటే కూడా మీ ఇష్టం. అందులో ఏది మంచిదో దాన్ని చేయడం మంచిదే. సో ఇట్లా కొందరు మాంసం తినడమే తప్పని కొందరు, కొందరైతే ఉల్లిపాయలు తినడమే తప్పని కొందరు. చూడండి, అవి భక్తి సాధనకు ఆటంకం కాదు, కానీ శరీరంలోని కొన్ని తత్వాలను రెచ్చగొడతాయి. కాబట్టి ఈ శరీరంలోని కొన్ని లక్షణాలను, కొన్ని స్వభావాలను అణిచివేయడానికి ఆనాటి పెద్దలు వీటిని తినకపోవడం మంచిది, రక్తంలోని కొన్ని స్వభావాలు హెచ్చుగా పనిచేసి మన భక్తిని పాడు చేస్తాయి అని నిర్ణయించదగింది. ఆరోగ్యపరమైన మానసికపరమైనటువంటి ఆలోచన కోసం చేసిందే కానీ అది వేదపరమైనటువంటి కట్టడైతే కాదు. ఆలోచించుకోండి. ఇక మీదట మీరు ఒకదాని మీద అభిప్రాయపడి మీ అభిమానంతో తొందరపడితే దాని పేరు దురాభిమాన పాపం అంట.